పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి గేదెల సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల నలభై ఐదు అండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు ఐదు వందల నలభై ఐదు గల సీరియల్ నెంబర్ గల గేదెల గురించి చెప్పంటే మేమైతే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాం. అలాగే రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే రైతు నటుకు కూడా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మీకు నాలుగైదు గేదెలు అయితే చూపిస్తాం. వాటిలో రెండు గేదెలు మాత్రం చాలా ప్రత్యేకం. ఈ గేదెలు అయితే చూపిస్తాం చూడండి. ఫస్ట్గా ముందుగా మనం చూసుకోవాల్సినటువంటి గేదె ఇదేనండి. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా ఐదు రోజులు టైం పడుతుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు ఒక రోజుకు పదహారు లీటర్లు అని చెప్పారండి. క్వాలిటీ చూసుకోవచ్చు, heavy size body personality, pure Murrah జాతి గేదె అని చెప్పారండి. క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. పొదుగు క్వాలిటీ చూసుకున్నట్లయితే మీరు చాలా ఇంప్రెస్ అవుతారు. క్వాలిటీ చూడండి ఎంత పెద్ద పొదుగు ఉందో. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు పదహారు లీటర్లు అని చెప్పారండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, హెవీ సైజ్ బాడీ పర్సనాలిటీ. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. చూడండి గేదె ఎలా ఉందనేది. పదహారు లీటర్లు అని చెప్పారండి. డెలివరీ టైం ఇంకా ఐదు రోజులు టైం పడుతుంది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం కూడా ఉంది. పాలైతే పదహారు లీటర్లు ఇస్తుందని మేమైతే భావిస్తున్నాం. ఎందుకంటే పొదుగు క్వాలిటీ బాగుంది, బాడీ పర్సనాలిటీ బాగుంది. ఒక లీటర్ తగ్గినా పెరిగినా కూడా దానిలో ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఇబ్బంది ఏం లేదండి. గేదె మాత్రం చాలా బాగుంది. అలాగే మా దగ్గర గేదెలు తీసుకుంటే మీకు ఎటువంటి గ్యారంటీ ఇస్తామని మేము అడిగినామండి. అడిగితే వాళ్ళు చెప్పారండి మాకు నాలుగు రొమ్ములకు ఏ రొమ్ములకు పాలు రాకపోయినా సరే అలాగే గుడ్లమాయకు మీకు పూర్తి బాధ్యత మేము వహిస్తామని చెప్పారు. మీరు వీళ్ళ దగ్గర గేదెలు కొన్నట్లయితే మీకు ఈ రెండు గ్యారంటీలు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారండి. గుడ్లమాయ ఇచ్చినా సరే అలాగే నాలుగు రొమ్ములు ఏ రొమ్ముకు పాలు రాకపోయినా సరే వీళ్ళైతే రిటర్న్ తీసుకుంటారు. ఒక రూపాయి కూడా పట్టుకోరండి, పూర్తి బాధ్యత వీళ్ళే వహిస్తారు. అలాగే మీరు గేదెలు తీసుకున్నట్లయితే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర సొంత వెహికల్ ఉంది కాబట్టి మీరు డీజిల్ పోసుకుంటే చాలు, ఆ డీజిల్తోనే మీరు మీ ఇంటి గమ్యాన్ని మీరు చేరుకోవచ్చు. గేదెను చూసుకోవచ్చు. బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది. హెవీ సైజు పొదుగు, పాలు వచ్చేసి పదహారు లీటర్లు, రేటు వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఇది ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. మరో గేదె ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది వచ్చేసి రెండో ఈత సూటి గేదె. డెలివరీ టైం వచ్చేసి ఇంకా పదహైదు రోజులు టైం పడుతుంది. టైం పడుతుంది కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. పొదుగు ఇప్పుడిప్పుడు చేస్తుందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఒక రోజుకు పన్నెండు లీటర్ల వరకు గ్యారంటీ అని చెప్పారు. పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుంది. పది నుంచి పన్నెండు లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందన్న అని చెప్పారండి. క్వాలిటీ చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. గేదె మాత్రం చాలా బాగుందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు లక్ష ముప్పై మూడు వేలుగా చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. అలాగే గేదె డెలివరీ అయినటువంటి గేదెలు కూడా వీరి దగ్గర ఉంటాయండి. గేదె డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే రెండు రోజులు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని మనం తెచ్చుకునేటికి వెలుసు వెసులుబాటు అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫ్రీ అకామిడేషన్ అయితే ఇస్తారు. కావాలంటే మనం రెండు రోజులు అక్కడే ఉండి రెండు పూట్ల మూడు పూట్ల పాలు చెక్ చేసుకుని రెండు రోజులైనా సరే మనం అక్కడే పాలు చెక్ చేసుకుని తెచ్చుకోవచ్చు. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందనేది.
వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు గేదెలు ఉంటాయండి. మనం ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మొబైల్లో చూసేదానికి రియల్గా చూసేదానికి చాలా తేడా, వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు మేత విషయానికి వచ్చేసి పచ్చి మేత, అలాగే ఎండు మేత, పత్తి చెక్క అటువంటి దానా ఇస్తున్నారు. అంతేగాని బీరుపుట్ట అలాంటివి వీళ్ళు వేయలేదండి. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, కింద కూడా పచ్చి మేత అయితే కనబడుతుంది. క్వాలిటీ ప్రకారం అయితే మంచి క్వాలిటీ ఉన్నాయండి. వీరి దగ్గర వచ్చేసి ఇరవై రోజుల్లోపు డెలివరీ అయ్యేటి, అలాగే డెలివరీ అయినటువంటి కూడా ఉంటాయి. వీరి అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర రామవరం, ఆంధ్రప్రదేశ్ అండి. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళు వెహికల్ అయితే ఉంది. రెండు మూడు గేదెలు తీసుకుంటే మనకు ఖచ్చితంగా డీజిల్ పోసుకొని మనం మనం వెహికల్ తీసుకెళ్ళవచ్చు. అలాగే ఐదు ఆరు గేదెలు తీసుకున్నట్లయితే మనకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామంటున్నారు. అది వంద కిలోమీటర్ లోపు ఉంటే మాత్రమే. అలాగే ఈ గేదెలు ఎలా ఉన్నాయి, వీటికి ఎంత ధర పెట్టచ్చు, వీటి క్వాలిటీ ఎలా ఉంది, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. కింద రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ డైరీ ఫామ్ నెంబరు అలాగే రైతు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి.